బెంగాల్లో ఈసీ చేపట్టిన ఓటర్ల జాబితా సవరణపై మమతా బెనర్జీ యుద్ధం ప్రకటించారు. బంగ్లాదేశీల పేరుతో బెంగాల్ ప్రజల ఓట్లు తొలగిస్తే సహించే ప్రసక్తే లేదన్నారు మమతా. ఇరవై నాలుగేళ్ల నుండి బీజేపీ దొంగ ఓట్లతోనే గెలుస్తోందా అని ప్రశ్నించారు.
ఎస్ఐఆర్ ప్రక్రియపై రాజకీయ రగడ మళ్లీ రాజుకుంది. బెంగాల్లో టీఎంసీ ప్రభుత్వము, తమిళనాడులో డీఎంకే ప్రభుత్వం వ్యతిరేకిస్తున్నప్పటికీ కేంద్ర ఎన్నికల సంఘం ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణను చేపట్టింది. రెండు రాష్ట్రాల్లో కూడా ఇంటింటి సర్వే చేపట్టారు ఎన్నికల సంఘం అధికారులు. తమిళనాడు, బెంగాల్ రాష్ట్రాల్లో ట్వంటీ ట్వంటీ సిక్స్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఎస్ఐఆర్కు వ్యతిరేకంగా కోల్కతాలో బెంగాల్ సీఎం మమతా బెనర్జీ భారీ ర్యాలీ చేపట్టారు. టీఎంసీ ఎంపీ అభిషేక్ బెనర్జీ కూడా ర్యాలీలో పాల్గొన్నారు. ఎస్ఐఆర్కు వ్యతిరేకంగా ఢిల్లీలో కూడా పోరాటం చేస్తామని మమత ప్రకటించారు. అర్హులైన వాళ్ల ఓట్లు తొలగిస్తే సహించే ప్రసక్తే లేదని హెచ్చరించారు. బెంగాల్లో టీఎంసీ దొంగ ఓట్లతో గెలిచిందని ఆరోపిస్తోన్న మోదీ గత ఇరవై నాలుగేళ్లుగా బీజేపీ ఎవరి ఓట్లతో గెలుస్తుందో సమాధానం చెప్పాలన్నారు. ప్రజలను మోసం చేయడం బీజేపీ నేతలకు అలవాటుగా మారిందన్నారు.
में आप जो जीता, कौन वोट लेके जीता, कौन वोटर लिस्ट लेके जीता? बीजेपी सरकार। अगर ये लिस्ट झूठा है तो आपका सरकार भी झूठा है। अगर ये लिस्ट झूठा है तो आप लोग का कुर्सी भी झूठा है। करते लूट बोलते झूठ, करते लूट बोलते झूठ। ये उसको चेहरा है। हर साल में कुछ ना कुछ करके दिखाना है भाई। क्या दिखाना है? एक दफा आया तो डिमोनेटाइजेशन कर दिया। रात साढ़े सात बजे मेरे को पास।
బెంగాలీ ప్రజలను బంగ్లాదేశీయులను ముద్రవేస్తున్నారని మండిపడ్డారు మమత. బీజేపీ దేశ ప్రజలకు వ్యతిరేకమన్నారు. అయితే ఇది రొటీన్ ప్రక్రియ అని ఎన్నికల సంఘం అధికారులు వివరణ ఇస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ప్రతి చోట ఓట్ల జాబితా సవరణ తప్పనిసరని చెప్తున్నారు. బెంగాల్, తమిళనాడుతో సహా తొమ్మిది రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎస్ఐఆర్ ప్రక్రియ ప్రారంభమైనట్టు ఈసీ ప్రకటించింది.